పల్నాడు జిల్లా పోలీస్ సత్తెనపల్లి సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయంలో పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు మీడియా సమావేశం పద్దెనిమిదవ తేదీ బుధవారం రోజున సత్తెనపల్లి మండలం రెంటపాళ గ్రామానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొర్లకుంట నాగమల్లేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణ కొరకు వస్తున్నట్లు సత్తెనపల్లి వైసీపీ కన్వీనర్ గజ్జెల సుధీర్ భార్గవ పోలీస్ శాఖ వారిని అనుమతి కోరడం జరిగింది ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి సమాచారం ఇవ్వాల్సిందిగా అడగడం జరిగింది కానీ పోలీసు శాఖ వారికి పూర్తి సమాచారం ఇవ్వలేదు కాబట్టి ఆ కార్యక్రమానికి సంబంధించి వారి యొక్క రిక్వెస్టును చేయలేకపోతున్నట్లు శ్రీ ఎస్పీ గారు తెలియజేయడమైనది అన్నది రెంటపాళ్ల గ్రామంలో ట్రాఫిక్ సమస్యను దృష్టిలో ఉంచుకొని కొద్దిపాటి రహదారి కావడంతో భద్రతా కారణాల దృష్ట్యా కేవలం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ కాన్వాయ్తో పాటు మూడు వాహనాలను మరియు వంద మంది మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కార్యక్రమం చేయాలని తెలిపారు ఎక్కువ మందిని కార్యకర్తలను ఏర్పాటు చేసి శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు తెలిపారు రేపు గ్రామానికి కొడ్లకొంట నాగమల్లేశ్వర గారి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి ఎక్సీఎం గారు వస్తున్నటువంటి ప్రోగ్రాంకి సంబంధించి జడ్జల సుధీర్ భార్గవరెడ్డి గారు సత్యనపల్లి నియోజకవర్గ కన్వీనర్ ఆయన పర్మిషన్ అప్లై చేయడం జరిగింది దానికి సంబంధించి మేము పూర్తి సమాచారం ఇవ్వమని అడగడం కూడా జరిగింది మాకు ఎటువంటి పూర్తి సమాచారం ఇవ్వడం అయితే జరగలేదు కాబట్టి ఆ ప్రోగ్రామ్కి సంబంధించి మేము వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నామని తెలియజేయడం జరిగింది అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఆ నేరోగా ఉన్న రోడ్ కానీ ఎగ్జిట్ లేకపోవడం కానీ లేదా మొబిలైజ్ చేస్తున్న క్రౌడ్ చాలా ఎక్కువగా ఉన్నారనే ఉద్దేశంతో అక్కడికి ఫీజిబిలిటీ ఏదైతే ఉందో సెక్యూరిటీ కన్సర్న్లో ఏదైతే ఫీజిబిలిటీ ఉందో దాని ఆధారంగా వారి సెక్యూరిటీ కాన్వాయ్ని మరియు అడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ని అలౌ చేస్తామని చెప్పడం జరిగింది ఈరోజు కూడా క్లియర్గా మీకు తెలియజేస్తున్నది ఏంటంటే సెక్యూరిటీ కాన్వాయ్ ప్లస్ అడిషనల్గా త్రీ వెహికల్స్ హండ్రెడ్ మెంబర్స్ని ఆ ప్రోగ్రామ్ చేసుకోవడానికి అలౌ చేయడం జరుగుతుంది దానికి అంతకు మించి వేరే గ్యాదరింగ్స్ కానీ ఏమైనా చేసినా కూడా ఎటువంటి పర్మిషన్స్ వాళ్ళకి ఇవ్వడం జరగలేదు ఎవరైనా కూడా వీటిని పూర్తిగా గమనించాలి ఎటువంటి శాంతి భద్రతలు కానీ విఘాతం కలగకుండా ఈ గ్యాదరింగ్ అనేటువంటిది అనవసరంగా లార్జ్ గ్యాదరింగ్ చేయడం కానీ చెయ్యకూడదు ఆ విధంగా ఎవరైనా చేసి ఇటువంటి ఏదైనా ఇబ్బందులు కలిగిస్తే ట్రాఫిక్ కానీ లేదు అదర్ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ లేదా డిస్టర్బెన్సెస్ అమాంగ్ ది పబ్లిక్ కానీ ఇటువంటి వేటివైనా కలిగిస్తే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ